నేను మాత్రం పర్టికులర్గా ఒకసారి నా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మా సొంత కుటుంబ సభ్యులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే నాకు ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను రాజకీయాల్లోకి వచ్చిన తెలంగాణ ఉద్యమం కోసం వచ్చిన ఇవాళ నాకు నలభై ఏడు సంవత్సరాలు అంటే నా ఇరవై సంవత్సరాల జీవితం అంతా కూడా నేను బీఆర్ఎస్ పార్టీ కోసం కేసీఆర్ గారి కోసం తెలంగాణ జాగృతి కోసం తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ఆడబిడ్డల కోసం నేను గడిపిన సడన్గా ఇయ్యాలా నీకేం సంబంధం బీఆర్ఎస్తో అని నువ్వెవరు అని చెప్పి సస్పెన్షన్ ఒకసారి పంపిస్తే చాలా బాధాకరంగా ఉంది పర్వాలే అయినా నాకు ప్రజలు ఉన్నారు నేను వాళ్ళ దగ్గర పోతా వాళ్ళతో పాటు ఉంటా కానీ బీఆర్ఎస్ పార్టీలు ఉన్న నాయకుల కార్యకర్తలకు రిక్వెస్ట్ చేస్తారు సోషల్ మీడియాలో వచ్చే పిచ్చి పిచ్చి పట్టుకొని ప్రజాప్రతినిధులు ప్రెస్ మీట్ పెట్టి నిన్న భవన్లో నేను నిన్న మొన్నటి రోజు వాళ్ళ మీద ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏమన్నా కేసీఆర్ గారికి నష్టం చేసిన పార్టీ ఉంటేంత పోతేంత అన్న సోషల్ మీడియాలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కొంతమంది దుర్మార్గులు ఉన్నారు సోషల్ మీడియా వెంగు సూస్టోళ్ళు వాళ్ళ ముంగట విషయం కట్ చేసారు ఏది కేసీఆర్ గారికి నష్టం చేసిన విషయం కట్ చేసి బీఆర్ఎస్ పార్టీ ఉంటేంత పోతే నేను అన్న అని చెప్పి ప్రచారం చేస్తున్నారు నాదే పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఏళ్ళు నేను కష్టపడ్డా నేను తెలంగాణ జాగృతి పెట్టి ఇండి ఇండిపెండెంట్గా పనిచేసినప్పుడు ఇండిపెండెంట్గా పనిచేసినప్పుడు ఓటేయమని ఎవరికి చెప్పిన నేను బీఆర్ఎస్ పార్టీ కోటేమని చెప్పిన కదా నా జీవితంలో ఇంతవరకు నేను ఇంకో పార్టీ కోటేమని చెప్పలే ఇంకో పార్టీకి ఓటేయలే ఎట్లయితే కంప్యూటర్లో హార్డ్వేర్ ఉంటుందో అది బీఆర్ఎస్ పార్టీ సాఫ్ట్వేర్ తెలంగాణ జాగృతి శరీరం బీఆర్ఎస్ పార్టీ అయితే ఆత్మ జాగృతిగా పనిచేసినాం తెలంగాణ ఆత్మగా పనిచేసినాం మేము తెలంగాణ ఆత్మగౌరవం కోసం పనిచేసిన తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీకలైనటువంటి బతుకమ్మ బోనాలను నిలబెట్టడం కోసం పనిచేసిన ఆ కాంట్రిబ్యూషన్ ఏం లేదా నేనేం చేయలేదా పార్టీకి నిజామాబాద్లో చికెన్ గున్యా వచ్చి బాధపడుతుంటే గల్లీ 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 తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఎంత తిరిగినా అన్నది అక్కడ నిజామాబాద్ ప్రజలకు తెలుసు ఏం కాంట్రిబ్యూషన్ లేదా అన్నది ఓన్లీ హరీషా నది సంత నదే ఉన్నదా కాంట్రిబ్యూషన్ వీళ్ళు మేకవ్ అనే పునుల్ పులులు నాన్న వీళ్ళు మీ ముంగట నటిస్తారు అంతే బయట వాళ్ళ నిజస్వరూపం వేరేలాగా ఉంటుంది యాజ్ అ డాటర్గా రిక్వెస్ట్ చేస్తున్నా ఒకసారి ఆలోచన చేయండి వాళ్ళ గురించి నాకు నాకేమద్దు నన్ను పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసి నో ప్రాబ్లం కానీ వాళ్ళని పార్టీలో ఉంచుకుంటే పార్టీ ఎట్లుంటుంది అన్నది మీరు ఆలోచన చేసుకోండి ఇక అల్టిమేట్గా నేను చెప్పదలుచుకున్నది ఒకటే కలికాలం కాబట్టి అబద్ధాలు చెప్పేటోళ్ళది మోసం చేసే వాళ్ళది నడుస్తుంది టెంపరీగా వాళ్ళది నడుస్తున్నది వాళ్ళది నడిచింది విజయం సాధించరు కాబట్టి ఇవాళ సస్పెన్షన్ నాకు వచ్చింది బట్ నేను ఇదివరకు చెప్పిన మళ్ళీ చెప్తున్నా నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతా ఖచ్చితంగా ఇంతకు ఇంత దేవుడు వాళ్ళకు అనుభవింప చేస్తాడు అందులో ఏం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్ జై తెలంగాణ జై కేసీఆర్ Thank <laughs> you.